త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం మహిళలు ఖాళీ బిందెలతో నిరసన తెలుపుతూ రోడ్డెక్కిన సంఘటన మన్యం జిల్లాలోని గొలుగువలస గ్రామంలో జరిగింది. తమ గ్రామానికి కనీస మౌలిక సదుపాయాలు లేవని, త్రాగునీటికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి హామీతో మహిళలు నిరసనను విరమించారు. parvatipuram మన్యం జిల్లాలోని పాచిపెంట మండలం గురువునాయుడుపేట పంచాయతీ గొలుగువలస దళితులు, గిరిజనులు దాదాపు 300 కుటుంబాలకు పైగా త్రాగునీటి సమస్య వలన ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన చెందుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహిళలంతా ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. త్రాగునీరు లేక చిన్నపిల్లలతో సహా తామంతా కష్టాలు పడుతున్నామని, పెద్దగడ్డ జలాశయంలో వస్తున్నటువంటి నీరు తమకు అందట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వీధిలో ఉన్న ఒక బోరు మరమ్మతులకు గురైందని, తక్షణమే మోటారు పైపుల ద్వారా త్రాగునీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకుడు కోరాడ ఈశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం త్రాగునీటి సమస్య పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ప్రధానంగా త్రాగునీటి సమస్యపైన అధికారులంతా దృష్టి పెట్టి వేసవిలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు ప్రయత్నం చేయాలని అన్నారు. ఈ నేపథ్యంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణికి వినతి పత్రం అందించగా సమస్య పరిష్కారం చేయాలని ఆమె అధికారులకు ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, మహిళలు పాల్గొన్నారు.